అటు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని జిల్లాల ఉపాధ్యాయులు, ఉద్యోగ ప్రతినిధులందరూ కూడా ఇందులో పాల్గొనడం జరిగింది. ప్రధానంగా మాకు ఈ ప్రభుత్వం ఏర్పాటు అయిన తర్వాత ఈ 4 సంవత్సరాల కాలంలో చాలా ఉపాధ్యాయ వర్గం నష్టపోయిందని చెప్పి క్లియర్గా చెప్తా ఉన్నాం. ఎందుకంటే ప్రతి సంవత్సరం డిఎస్సి వేస్తానని చెప్పి వచ్చినటువంటి ప్రభుత్వం ఇంతవరకు ఒక డిఎస్సి వేయకపోగా ఈ ఎన్నికలకి వెళ్ళటానికి ముందు మెగా డిఎస్సి పేరుతో కేవలం 6,500 పోస్టులు మాత్రమే నియామకం చేసి నిరుద్యోగ ఉపాధ్యాయుల ఆశలపై నీళ్లు చల్లింది. మాకు దీనికి కారణం ఏంటంటే ప్రధానంగా ఆయన ప్రతిపక్షంలో ఉన్న 24,000 పోస్టులు ఖాళీగా ఉన్నాయని చెప్పి దిగిపోయే ముందు కూడా, ఈ పదవి నుంచి దిగిపోయే ముందు కూడా, ఎన్నికలకి వెళ్ళిపోయే ముందు కూడా కేవలం 6,500 పోస్టులు చేస్తే ఈ వర్క్ లోడ్ అంతా ఎవరు మోస్తా ఉన్నారంటే కేవలం ఉపాధ్యాయులు 40% వర్క్ లోడ్ పెంచి ఒక్కొక్క తరగతి గదిలో 45 ఉండాల్సిన తరగతి గది నుంచి 60 మంది విద్యార్థుల వరకు పెంచి మొత్తం ఉపాధ్యాయులందరినీ కూడా షోకాజ్ నోటీసులు ఇస్తూ అందరినీ వేధింపులు గురి చేస్తూ మొత్తం ఉపాధ్యాయ వర్గం అంతా వ్యతిరేకమయ్యేటట్టుగా ఈరోజు చేసినటువంటి పరిస్థితి ఈ ప్రభుత్వం కల్పించింది. మనం ఆర్థికంగా బాగున్నామంటే ఆర్థికంగా కూడా మాకు ఏ విధమైనటువంటి వెసులుబాటు కల్పించకపోగా ఆర్థికంగా అన్ని నష్టాలు చేశారు. గత పీఆర్సీలో 27% ఇచ్చినటువంటి ఐఆర్ని 24% ఫిట్మెంట్ 4 అడుగులు వెనక్కేసి 4% వెనక్కి తగ్గించి, అదేవిధంగా హెచ్ఆర్ఏలో కూడా 4% తగ్గించి మొత్తం ఆర్థికంగా నష్టపరచడమే కాకుండా కొత్త పీఆర్సీ వేయమని మనం మీటింగ్లో అడిగితే మొత్తం అన్ని సంఘాలతో మీటింగ్ పెట్టి మొత్తం అన్ని వెనక్కి తీసుకెళ్లే విధంగానే మాట్లాడారు తప్ప ఒక్కడు కూడా ఒక్క అడుగు కూడా ముందుగా అయినటువంటి పరిస్థితి ఏర్పాటు చేయడం జరిగింది. దాన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నాం. మాకు బకాయిలు 22,000 కోట్ల బకాయిలు పేరుకుపోయినాయి. ఏపీజీఎల్ఐ బకాయిలు, పీఎఫ్ బకాయిలు, సరెండర్ లీవ్ బకాయిలు, మాకు ఇవ్వాల్సినటువంటి రాయితీలు అన్నింటినీ కూడా కట్ చేసి వచ్చి మార్చిలో ఇస్తామని చెప్పి ఏమార్చి పంపించారు తప్ప ఒక్క బకాయి మీద కూడా స్పష్టమైనటువంటి హామీ ఇవ్వకపోవడం. మేము కొత్త పీఆర్సీ 12వ పీఆర్సీ వేయాలని చెప్తే దానికి 30% ఐఆర్ ఇవ్వాలని మేము డిమాండ్ చేసాం. 30% ఐఆర్ ఇవ్వడానికి చూపకపోగా మాకు కొత్త పీఆర్సీకి డైరెక్ట్గా పీఆర్సీ ఇస్తామని చెప్తే మరి పీఆర్సీ కమిషనర్ నియమించి ఆయన జాయిన్ కాలేదు. సంవత్సర కాలమైనా పడుతుందంటే సంవత్సర కాలమైనా ఆగండి, అప్పుడే పీఆర్సీ ఇస్తామని ఒక్క ఐఆర్ కూడా 1% కూడా ఇచ్చేది లేదని చెప్పి వాళ్ళు చెప్పడం దీన్ని దుర్మార్గమైన చర్యగా మేము భావిస్తా ఉన్నాం. దీనిపైనే మేము పోరాటానికి జేఏసీ ద్వారా సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తా ఉన్నాం. ఉపాధ్యాయులు ఆర్థికంగా నష్టపరిచి మమ్మల్ని మానసికంగా వేధింపులు గురి చేస్తూ షోకాజ్ నోటీసులు కూడా మేము తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం.